నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముందుగా పదకొండవ తారీఖు ఆగస్టు నెల, అంటే ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి బ్యాడిగి మార్కెట్ అయితే నడిచిందనమాట. ఇక ఈరోజు వచ్చేపాటికి సోమవారం ఆరు వేల ఐదు వందల తొంభై ఐదు బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. వీటిలో ధరలు అయితే ముందుగా తెలుసుకుందాం అన్నట్టుగా. ముందుగా అయితే మన ఛానల్కు లైక్ చేయండి. లైక్ బటన్ కింద హైప్ this video అని ఉంటుందన్నమాట. హైప్ అయితే ఇవ్వండి పాయింట్ల వైజ్గా. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చేవాటికి గత నాలుగు రోజుల నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి అన్నమాట. ఇక మా సైడ్ అయితే ఫుల్ వర్షం ఉంది. మీ సైడ్ అయితే వర్షం ఉందో లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ప్రతి ఒక్క ఏరియా కర్ణాటక, అలాగే రాయలసీమ ప్రాంతాల్లోన, అలాగే ఆంధ్రాకి వెళ్ళి చాలా చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయి. తెలంగాణలో కూడా అందరికీ మంచి పంటలు పండాలని అయితే కోరుకుందాం. ఇప్పుడైతే భారీ వర్షాలు కురుస్తున్నాయి అనమాట. అంత అవసరం లేదు, ఇప్పుడు చాలా ఎక్కువ అయితే పడుతున్నాయి. ఇక చూసుకుందాము. ఇక ఈరోజు వచ్చేపాటికి డబ్బీ రకం చూసుకున్నట్లయితే లావు రకాల్లో ఇరవై రెండు వేల రెండు వందలు అయితే టాప్ అయిందనమాట ఈరోజు వచ్చేపాటికి. అలాగే కడ్డీ వచ్చేసి ఇరవై వేల రెండు వందలు అయితే నడిచిందనమాట. మ్యాక్సిమం కడ్డీ ఈరోజు మంచి టాప్ రేటే నడిచింది, ఇరవై వేల చిల్లర పోయిందనమాట. అలాగే two zero four three top rate వచ్చేసి పదహైదు వేలు అట్లా టాప్ అయిందనమాట ఈరోజు వచ్చేపాటికి. మంచి క్వాలిటీ సరుకులు వస్తున్నాయి. క్వాలిటీ సరుకులకి మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. అంటే ఇంతకుముందు క్వాలిటీ తక్కువ ఉండేది వచ్చిందనమాట. ఇప్పుడు చాలామంది బయటకు తీస్తున్నారు, అందుకే మనకు రేట్స్ అనేవి బయటకు పడుతున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నదానికి ఇప్పుడున్న దానికి ప్రజెంట్ తేడా ఏమంటే మార్కెట్ పెరిగిన దానికంటే అనే దానికంటే క్వాలిటీ పెరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు సెకండ్స్ లేకుంటే ఇట్లా అమ్మినారనమాట. చాలామంది మంచి కాయలు పెట్టుకొని వెనకసారి అమ్ముకుందాం మంచి ధరలకని చాలామంది అయితే ఆలోచన చేసినారు. రైతులకైతే అది మంచి ఉపయోగకరమే. ఇప్పుడు పర్లేదు, మంచి మార్కెట్ రేట్లు అయితే నడుస్తున్నాయి అనమాట. ఈరోజు డబ్బీ మీడియాలో వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదహైదు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిదిన్నర ఇట్లా లాట్లు కొద్ది వెళ్ళినాయి అనమాట. ఈరోజు ఎక్కువగా పోయినది వచ్చేసి పద్నాలుగు నుంచి పదహైదు పోయినాయి ఈరోజు వచ్చేపాటికి. అలాగే కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేపాటికి ఈరోజు మీడియాలో పద్నాలుగు నుంచి పదహారు వేలు లోపల అయితే పోయినాయి అనమాట. అంటే మీడియాలోనే బెస్ట్ అనుకుని బెస్ట్లో వచ్చేసి పదహారు నుంచి ఇరవై వేలు లోపల పోయినాయి. ఇరవై వేలు ఒక లాట్ వెళ్ళింది. మిగతావన్నీ పదహారు, పదహారు వేల ఐదు వందలు అయితే నడిచినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఎనిమిది నుంచి స్టార్టింగ్ మీడియాలో వచ్చేపాటికి పన్నెండు వేలు టాపులు నడిచినాయి. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే two zero four three segment ఇది వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందలు, ఎనిమిది వందలు, పదహైదు వేల వరకు వేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటే మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. ఇక మీడియాలో వచ్చేసి తొమ్మిది నుంచి పన్నెండు వేలు అట్లా నడుస్తున్నాయి అనమాట. ఇంకొన్ని వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది వేలు అట్లా కొన్ని అయితే నడవడం అయితే జరిగిందనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి ఈరోజు పదకొండు వేల ఐదు వందలు నడిచింది టాప్ మార్కెట్. మంచి కలర్ ఉంటే పన్నెండు వేల వరకు వేస్తున్నారు అనమాట. ఈరోజు గుంటూరు వచ్చేసి పన్నెండు వేల తొమ్మిది వందలు నడిచింది ఈరోజు మార్కెట్ హైయెస్ట్ రేట్ అనమాట. ఇక తేజ వచ్చేసి పదమూడు వేలు అట్లా టాప్లో అయితేనే మంచి క్వాలిటీ ఉంటే, క్వాలిటీ తక్కువ ఉంటే పది పదకొండు వేలు, పదకొండున్నర వేలు, పన్నెండు వేలు లోపల అయితే నడుస్తుంది అనమాట మార్కెట్. ఇంకా త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు తొమ్మిది వేలు అట్లా వ్యాపారాలు అయినాయి. త్రీ డబల్ ఫైవ్ వచ్చేసింది ఈరోజు పదివేలు అట్లా వ్యాపారాలు అయినాయి. టెన్ జీరో ఎయిట్ వన్లు వచ్చేసి పదివేల వరకు నడుస్తున్నాయి. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు ఎనిమిది వేలు నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పదివేలు లోపట్నైతే పోతున్నాయి అనమాట. కర్నూలు డీల్ చూసుకున్నట్లయితే పది నుంచి పదకొండు వేల వరకు నడిచినాయి మనకు వచ్చేసి. అలాగే దేవనూరు డీలక్స్ వచ్చేసి పదకొండు, పదకొండున్నర అట్లా నడుస్తున్నాయి అనమాట. మంచి కలర్ ఉంటే ఇవి కూడా సీడ్స్ అనేటివి మంచి రేంజ్లో అయితే వెళ్ళడం జరిగింది. ఇవే మీడియాలు చూసుకుందాం. Double five three one two seven three మీడియాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేల లోపు అయితే పోయినాయి. మంచి క్వాలిటీలు ఉంటే ముందు ధర చెప్పాను కదా, ఎనిమిది నుంచి పదివేలు అట్లా నడుస్తున్నాయి. అలాగే three four one three double five చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఆరు, ఆరున్నర, ఏడు వేలు ఇట్లా నడుస్తున్నాయి అనమాట. మంచి క్వాలిటీ ఉంటే వీటిలో కూడా మనకు సెకండ్స్కి కూడా మంచి డిమాండ్ అయితే ఉందన్నమాట. అలాగే టెన్ జీరో ఎయిట్ వన్లో త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు ఆ సెకండ్స్ వచ్చేసి నాలుగు, నాలుగున్నర, ఐదు వేలు ఇట్లా నడిచినాయి. మీడియాలో ఐదు నుంచి ఆరు, ఏడు వేల వరకు నడవడం జరిగింది. Two zero four three especially ఆరు నుంచి ఎనిమిది వేల వరకు నడిచిందనమాట. ఇక మనకు త్రీ ఫోర్ వన్లో త్రీ డబల్ ఫైవ్ సెకండ్స్ వచ్చేసి నాలుగున్నర, ఐదు వేలు టాప్లు అయినాయి. అలాగే తేజాలు ఆరుమూర్లు అయితే సెకండ్స్ రావడం జరిగింది, ఆరు వేల వరకు నడిచినాయి అంటే సెకండ్స్. మీడియాలో వచ్చేసి ఏడు ఎనిమిది వేల వరకు నడుస్తున్నాయి. ఆరుమూరు ఫస్ట్ క్లాస్ ఉంటే పది, పదకొండు వేలు అట్లా చేస్తున్నారనమాట. ఇక చూసుకున్నట్లయితే గత ఏడాది సరుకులు అయితే రావడం జరిగింది. అవి వచ్చేసి ఈరోజు డబ్బీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే వ్యాపారాలు అయినాయి. మంచి క్వాలిటీ ఉండేటివి, అంటే అప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు అట్లా అడిగింటారు కదా, ఆ రేంజ్లో ఉండేటివి అనమాట. కడ్డీ వచ్చేసి ఈరోజు పద్నాలుగు వేలు నడిచినాయి. అలాగే డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈ ఏడాది వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు నడిచింది. గత ఏడాది పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే నడిచింది అనమాట. మీడియాలో వచ్చేపటికి డబ్బీ కడ్డీ ఈరోజు ఎనిమిది నుంచి పదకొండు వేల వరకు నడిచినాయి. పాత మార్కెట్ అనమాట, అంటే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన మార్కెట్ అనమాట. కొన్ని బస్తాలకైతే రేట్స్ అయితే పడుతున్నాయి, కొన్ని వాటికి బూజు వచ్చిండే కింద తక్కువ రేట్లు పడుతున్నాయి. మీరు కూడా మీ సరుకులు చెక్ చేసుకోండి. చాలా రోజులు అవుతుంది మీరు ఏసీలలో వెళ్ళాక. చూసే ప్రతి ఒక్కరైతే మీరే మీరు లైక్ చేయండి. అలాగే మీరు ఏసీలకు వెళ్ళండి, మీ సరుకు ఏ విధంగా ఉందో చెక్ చేసుకోండి. ఇప్పుడు భారీ వర్షాలు పడుతున్నాయి, అలాగే బూజు వస్తే గిన మళ్ళీ కోల్డ్నెస్ ఎక్కువ ఉంటే మీకు ఇబ్బంది అవుతుందన్నమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ గత ఏడాది పన్నెండున్నర పదమూడు వేలు అయితే కొనుగోలు అవుతున్నాయి. అలాగే సిక్స్ టూ సిక్స్ త్రీ పన్నెండున్నర వేలు అయింది ఈ ఏడాది. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పదివేల వరకు అట్లా నడిచిందనమాట. ఇంకా తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంతలోపునైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు తెల్లగాయలు ఆరున్నర ఏడు వేల వరకు నడిచినాయి. డబ్బీ వచ్చేసి కలర్ కాస్త బాగుండే.
అలాగే కొంచెం బిలో క్వాలిటీ ఉంటే గిన నాలుగున్నర ఐదు వేలు వేసినారు. ఇంకా తక్కువ క్వాలిటీ ఉంటే అంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే కలర్ ఉంది, పూరా eighty percent seventy five percent తెల్లగాయలు ఉంటే గిన వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల లోపలనైతే అవుతున్నాయి అన్నమాట. అలాగే కడ్డీ వచ్చేసి మనకి నాలుగున్నర అట్లా రేంజ్లో పలికినాయి ఈరోజు. డబల్ డి వచ్చేసి ఐదు వేల వరకు నడిచినాయి. ఈ రెండు కడ్డీ కానీ డబ్బీ కానీ లోయెస్ట్ ప్రైస్ వచ్చేసి వెయ్యి పదహైదు వందలు నడిచింది ఈరోజు. మంచి క్వాలిటీ మీడియం క్వాలిటీ ఉంటే మూడు వేలు నడిచింది అనమాట తెల్లగాయల్లోన. ఇక two zero four three Sarpan one zero two six two six three ఇవి వచ్చేసి నాలుగు నాలుగు వేల ఐదు వందల వరకు నడిచింది. మంచి మార్కెట్. తక్కువ మార్కెట్ వచ్చేసి పద్నాలుగు వందలు పద్దెనిమిది వందలు రెండు వేల రెండు వందల వరకు నడిచింది. తేజాలు వచ్చేసి గుంటూరులో వచ్చేసి ఈరోజు మూడు వేలు మూడు వేల ఐదు వందల వరకు నడిచింది. మంచి కలర్ ఉంటే కనుక ఎయిటీ పర్సెంట్ కలర్ ఉంటే ఈ రేట్స్ పడుతున్నాయి అనమాట. తెల్లగాయల్లో కూడా ట్వంటీ పర్సెంట్ ఉండి కలర్ లేకుండా ఉంటే కానీ ఎయిటీ పర్సెంట్ వైట్ ఉంటే వెయ్యి పన్నెండు వందలు నడుస్తుంది అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి మూడు వేలు మూడు వేల రెండు వందల వరకు నడిచింది. టూ సెవెన్ త్రీ కూడా ఇవే రేట్స్ ఉన్నాయి అనమాట. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు మనకి పదహైదు వందల లోపల నడిచినాయి ఇవి టూ సెవెన్ త్రీ కానీ ఇవి కానీ. Three four one three double five అయితే రాలేదు తెల్లగాయలు. ఇక ఇదండి ఇన్ఫర్మేషన్ అయితే గిన. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఆల్మోస్ట్ డబ్బీ కానీ పద్నాలుగు నుంచి పదహైదు వేల లోపల నడిచినాయి. మీడియాలు బెస్ట్ ఉంటే పదహారు నుంచి పద్దెనిమిది వేల వరకు నడిచినాయి అనమాట మార్కెట్ అంతా రివ్యూ. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పద్దెనిమిది ఇరవై వేలు రెండు లాట్లు నడిచినాయి. మిగతావన్నీ పద్నాలుగు పదహారు వేల లోపల డబుల్ డి వచ్చేసి పెద్ద తేడా లేదు, మొన్న పదహారు పదిహేడు నడిచినాయి, ఇప్పుడు పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేసినారు. టూ జీరో ఫోర్ త్రీ కానీ మంచి క్వాలిటీలు పన్నెండు నుంచి పద్నాలుగు పదహైదు లోపల వెళ్తున్నాయి. మంచి క్వాలిటీ వస్తే పదహారు వేలు కూడా వేస్తున్నారు అనమాట. ఇక బల్లార్లో కూడా వ్యాపారాలు అవుతున్నాయి పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేల మూడు వందలు గత ఏడాది డబ్బులు అయితే గిన. ఎవరైనా నమ్మదలుచుకున్న రైతులు ఉంటే గిన నమ్ముకోండి. చాలా మటుకు రైతులకి చాలా సిచ్యువేషన్ అయితే వేరుగా ఉంది. ఇప్పుడు భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. చాలామంది బోర్లలో నీళ్లు మంచిగా రావాలని కోరుకుందాం. చాలామంది ఇప్పుడు బోర్ల కింద కూడా మిరప సాగు చేయడానికి చాలామంది మళ్ళీ సన్నద్ధమవుతున్నారు. సాగు అనేది ఎక్కువ అవుతుంది. చాలామందికి రైతులకు ఈ మార్కెట్ గురించి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది తెలియదు. కాస్త తక్కువగానే పెట్టుకోండి. పూరా మనము ఈ మిర్చి సాగు చేసే కొద్దీ చాలామంది రైతులకైతే ఇబ్బందికి గురవుతున్నారు అనమాట. ఇక ఈ ఏడాది తక్కువగానే ఉంది సాగు, అంటే మనకు స్టాకులు అమ్ముకుంటే గిన ధరలు వచ్చే అవకాశం చూసుకోవచ్చు అనమాట. అంతేగాని ఇప్పుడు మళ్ళీ ధరలు వస్తాయని మన ఎకరాలు ఎకరాలు నాటుకున్నట్లయితే చాలామందికి ఇబ్బందికి గురవుతారనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే తోటి రైతులకైతే షేర్ చేయండి, ఖచ్చితంగా అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్.